అందరికీ నమస్కారం అండి. మా పక్కింటి వంట ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చేయబోయే డిష్ అండి చికెను చుక్కకూర. దీనికి కావాల్సిన పదార్థాలండి, హాఫ్ కిలో చికెన్ అండి, శుభ్రంగా కడిగి పెట్టి తీసుకున్నాను. ఇదిగోండి చుక్కకూర అండి, ఒక పెద్ద కట్ట అండి సరిపోతుంది. చిన్న కట్టలు అయితే రెండు తీసుకోండి, పెద్దదైతే ఒకటే సరిపోతుందండి. కడిగి శుభ్రంగా స్ట్రెయిన్ చేసి పెట్టానండి. ఇదిగోండి ఒక పెద్ద ఉల్లిపాయ అండి, పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టాను. ఐదు పచ్చిమిరపకాయలండి. మామూలుగా అయితే మనం హాఫ్ కిలో చికెన్కి ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోయిద్దండి. చుక్కకూర పులుపు కాబట్టి ఇంకో రెండు పెట్టానండి, మొత్తం ఐదు. ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, ఇంకా గరం మసాలా. ఇవన్నీ నేను వేసేటప్పుడు మీకు చూపిస్తానండి ఎంత వేయాలో. ఇంకా వంటలోకి వెళ్ళిపోదామండి. స్టవ్ ఆన్ చేశానండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. నాన్ స్టిక్ కళాయి పెట్టేశానండి. కళాయి వేడైందండి. ఆయిల్ వేస్తున్నాను. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఎన్వి కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కర్రీ. ఆయిల్ వేడెక్కిందండి. ఇదిగోండి నాలుగు లవంగాలండి వేశాను. చూడండి చిన్నది చెక్క ముక్కండి, ఒక యాలుక్కాయి, చిన్న చిన్నవి రెండు బిర్యానీ ఆకులండి. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ వేసేస్తున్నానండి. ఇదిగోండి పసుపు కొంచెం అండి. ఆనియన్స్లో వేసేస్తే కూర అడుగంటకుండా ఉంటుందండి. అలానే పచ్చిమిర్చి కూడా అండి ఇట్లా నిలువుగా చీల్చేసానండి. ఐదు పచ్చిమిరపకాయలని వేసేసాను. ఈ ఆనియన్స్ కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించుకొని అల్లం పేస్ట్ వేద్దామండి. ఇదిగోండి సగం పైనే వేగిపోయిందండి ఆనియన్స్. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసేస్తున్నాను.
ఈ అల్లం పేస్ట్ కొంచెం వేగిన తర్వాత అండి కొంచెం ధనియాల పౌడరు,
స్పూన్తో చూపించు.
ఇదిగోండి ఈ టేప్ ఈ స్పూన్ తోటి ధనియాల పౌడర్ వేసానండి. సేమ్ అదే స్పూన్ అండి, దాంట్లో సగానికి జీలకర్ర పౌడర్ అండి. సేమ్ అంతే మిరియాల పౌడర్ కూడా అండి. ఇవన్నీ చికెన్కి పడతాయండి. చికెన్ వేసేస్తున్నానండి. చికెన్ వేసాను కదండి, ఇప్పుడు ఉప్పు కూడా వేసేస్తానండి. ఇదిగోండి ఈ స్పూన్ ఉప్పు వేసేసానండి. ఉప్పు వేసేసి బాగా కలిపి పెట్టేసేసి కొంచెం సిమ్లో ఉంచేసేయండి. ఒక పావు గంట సేపు ఉడికిపోద్దండి. చుక్కకూర అప్పుడే పెట్టకూడదండి, సగం పైన చికెన్ ఉడికినాక చుక్కకూర పెట్టాలి. ఉప్పు కూడా వేసేసినాక బాగా తిప్పేసేసి నీరు వచ్చేస్తుందండి చికెన్లో, అందుకోసం మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేద్దాం. అదే ఉడికిపోతూ ఉంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పెట్టాలండి. దాంట్లో నీరుతోటి చికెనే ఉడికిపోతుంది. బాగా తిప్పేసానండి, ఉప్పేసి మూత పెట్టేస్తున్నానండి. ఇదిగో వాటర్ చూడండి ఎన్ని వాటర్ వచ్చేసినాయో చికెన్లో. ఇవి సగం వరకు ఎగిరిపోయే వరకు ఈ వాటర్ అన్నీ చికెన్ ఉడికిద్దండి. తర్వాత చుక్కకూర పెడదాం. ఇంకా కొంచెం ఉడకాలండి, ఇంకా ఉడకాలి కొంచెం కొంచెం ఉడికినాక పెడదామండి చుక్కకూర. ఇది చూడండి ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు చుక్కకూర పెట్టేస్తున్నానండి. ఆ మిగిలింది ఆకుకూరతో పాటు ఉడికిపోయిద్దండి. చుక్కకూర పుల్లగా ఉంటుంది కదండి, బాగా టేస్ట్గా ఉంటుంది.
ఆకుకూర విడిగా తినాలంటే కొంచెం కష్టం, కానీ ఇలా ఎనీలో తింటే బాగానే తింటామండి. చూడండి, ఇలా పెట్టేసి మూత పెట్టేసి కొంచెం సేపు అయినాక తిప్పుదామండి. ఇది ఆకుకూర అంతా మగ్గిపోద్ది, అప్పటికి తిప్పడం ఈజీగా ఉంటుంది అనమాట. మూత పెట్టేసేద్దాం. చూడండి, మూత తీస్తున్నాను. అదిగో చూడండి, ఆకుకూర అంతా మగ్గిపోయింది. ఇప్పుడు మనం తిప్పుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఆకుకూరలో కూడా నీళ్లు వస్తాయి కదండి, మనం ఎంత స్ట్రెయిన్ చేసి పెట్టినా సరే కొంచెం వాటర్ దిగుతుందండి. ఈ వాటర్ మగ్గే వరకు మనం కర్రీ ఉంచామంటే ఇంకా శుభ్రంగా కంప్లీట్గా ఉడికిపోద్దండి. అప్పుడు కర్రీ వేసేసుకుందాం, సారీ కారం వేసేసుకుందాం. ఇదిగోండి, ఆకుకూర కూడా కంప్లీట్గా మగ్గిపోయిందండి. చూడండి, ఆకుకూర వాటరు అంతా మగ్గిపోయిందండి. ఇప్పుడు కారం వేసేద్దాం. ఇంకా ఇదిగోండి, ఈ స్పూన్తో టూ స్పూన్స్ వేస్తానండి. ఎందుకంటే చుక్కకూర పులుపు అండి, పులుపుకి సరిపడా కారం ఉండాలి కాబట్టి రెండు స్పూన్లు వేస్తాను. కొంచెం గరం మసాలా కూడా వేస్తానండి. ఇదిగోండి, బాగా కలిపేసేయండి వేసి, కారం బాగా కలిసిపోయేట్టు కూరలో. లాస్ట్లో కొంచెం టేస్ట్ చేసండి, సాల్ట్ సరిపోతే కొద్దిగా వేసుకోండి. ఎందుకంటే చుక్కకూర బాగా పుల్లగా ఉంటుందండి. సరిపోయిద్దో లేదో చూసి మీరు కొంచెం టేస్ట్ చేయండి. చేసి సరిపోయిద్దో లేదో చూసి సాల్ట్ వేసుకోండి. అదిగోండి, ఆయిల్ కూడా వదిలేసేసిందండి. కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచానండి, ఆయిల్ అంతా వదిలేసింది. ఇప్పుడు కొత్తిమీర జల్లేసేస్తున్నానండి. ఇంకా బౌల్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి, చుక్కకూర చికెన్ కర్రీ రెడీ అండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.